దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడని యేసయ్య నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలం శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం నుండి ఒక మాట చదువుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నానెను. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట. దేని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో అనేకమైన శ్రమలు కలుగుతూ ఉంటాయి. శ్రమలు కలుగుతూ ఉన్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది ఏంటంటే, ఈ శ్రమలు నేను తట్టుకోలేకపోతున్నాను, ఇక నా వల్ల కాదు, ఈ భక్తి నేను చేయలేను అని మనకు అనిపిస్తూ ఎంతో వేదన చెందుతాం. ఇలాంటి సమయంలో మనము ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా శ్రమల్లో మనము ధైర్యముగా ఉండడం నేర్చుకోవాలి. అందుకే యేసు ప్రభు వారి మాట చెప్తా ఉన్నారు, మీకు సమాధానం కలిగినట్టు ఈ మాటలు మీతో చెప్తున్నాను. ఏ అశాంతితో ఉన్నావో, సమాధానం లేకుండా ఉన్నావో, అందుకే ప్రభువారు సమాధానం కలగడానికి ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా సరే మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను, అందుకే మీరు కూడా లోకాన్ని జయించాలి. లోకంలో మనకు శ్రమలు కలుగుతాయి, అయితే ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన మనతో ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. గనుక మనము ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. శ్రమలు కలిగినప్పుడు ఈ ధైర్యం ఎలా కలుగుతుంది? దేవుని సన్నిధిలో మనము మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, వాక్యము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకు ధైర్యం కలుగుతుంది. దేవుని బిడ్డ, మనకు కలుగుతున్న అనేకమైన శ్రమలను చూసి ధైర్యం కోల్పోకూడదు. ధైర్యమును కోల్పోయినప్పుడు నిరుత్సాహం కలుగుతుంది, భయము కలుగుతుంది, చివరికి ఏమి చేయలేని పరిస్థితిలోనికి దిగజారిపోతుంది దేవుని బిడ్డ. దైవజనుడైన ఏలియా జీవితంలో ఎలాంటి ఆలోచనలు, నిరుత్సాహ జీవితం కలిగింది. భయమును కలిగి ఇక నాకు ఈ సేవద్దు, నేను బ్రతకను, నన్ను చంపే ప్రభు అని ప్రార్థన చేశాడు. చూడండి, మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనంలో, తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి యొక్క బదరీ వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఎంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశాను. నిజమే దేవుని బిడ్డ, శ్రమలను తట్టుకోలేని శక్తి కానీ బలము కానీ మనలో లేకపోవచ్చు.
అయితే దేవుడు మొదట ఈ శ్రమలు గుండా వెళ్ళాడు గనుకనే ఆయన మనతో అంటున్నాడు, శ్రమలు కలుగుతాయి, ధైర్యంగా ఉండండి అని. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఏ శ్రమల ద్వారా నలిగిపోతున్నారో, అయ్యో నేను ఈ శ్రమలను తట్టుకోలేకపోతున్నాను, నేను చనిపోతే మేలు అని అనుకుంటున్నావేమో, నా వల్లనే కదా ఇన్ని శ్రమలు, ఇక నేనే గనుక ఈ లోకంలో నుండి వెళ్ళిపోతే బాగుంటుంది అని ఆలోచిస్తున్నావేమో సహోదరి సహోదరుడా. నేను చనిపోతే ఇక ఏ సమస్యలు ఉండవు అని అనుకుంటున్నావేమో. చనిపోతే సమస్యలు తీరవు, కానీ సమస్యలు ఇంకా ఎక్కువ అవుతాయి. నిన్ను నమ్ముకున్న వారు ఇంకా సమస్యల్లోనికి వెళ్ళిపోతారు. వారిని అన్యాయం చేసిన వారం అవుతాం. తొందరపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు జీవితంలో. మరి ఏం చేయాలి? ఈ శ్రమలు నేను భరించలేకపోతున్నాను అనుకోకుండా దేవుని వైపు చూడాలి. ధైర్యంగా జీవించడం నేర్చుకోవాలి. మన ప్రభు మనకు ధైర్యం ఇస్తాడు. ఎవరికైనా సమస్యలు వచ్చాయి అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం? ఇలాంటి సమయాల్లో మీరు అలా ఉంటే ఎలాగండి, ఇలాంటి సమయంలో మీరు ధైర్యంగా ఉండాలి అని మనం ఇతరులకు సలహాలు ఇస్తాం. అయితే అవే సమస్యలు మనకు కలిగినప్పుడు మనం మాత్రం ధైర్యం కోల్పోతాం. ఒక మూలకి వెళ్ళిపోయి కూర్చుని కన్నీరు విడుస్తూ, ఇక నాకు ఈ జీవితం చాలు ప్రభువా, ఇంక చాలు నాయనా, ఇంక చాలయ్యా, ఇంక బ్రతకలేనయ్యా అని కొన్నిసార్లు పలికే వాళ్ళు చాలామంది ఉంటారు. నా ప్రియ సహోదరుడ సహోదరి, కొంచెం కాలం ఓర్చుకున్నప్పుడు ఈ శ్రమలన్నింటినీ ఎదుర్కొని జీవించే జీవితం మనకు కలుగుతుంది. కొంతకాలము ఓర్చుకున్నప్పుడు ఈ శ్రమలన్నిటినీ ఎదుర్కొని జీవించే జీవితాన్ని ప్రభు మనకి కలుగజేస్తాడు. హల్లెలూయా. అంతవరకు దేవుని యందు విశ్వాసం కోల్పోకూడదు. గర్భవతిగా ఉన్న సహోదరికి నొప్పులు వస్తాయి. నెలలు నిండినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తారు. నొప్పుల చేత కన్నీరు కారుస్తూ ఉంటుంది, అరుస్తుంది, ఏడుస్తుంది. అయ్యో నేను ఈ నొప్పులు భరించలేకపోతున్నాను, నా వల్ల కాదు, ఏదో ఒకటి చేసేయండి అని బిగ్గరగా ఏడుస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఏమంటారు? అమ్మా ఇక కొంచెం సేపు, ఇంకా కొంచెంసేపు ఓర్చుకో, ఇంకా కొంచెం సేపు ఓర్చుకో. అప్పుడు ఆ అమ్మాయి ఏమంటది? నా వల్ల కాదు అని తొందరపడి అక్కడ ఉన్న కత్తిగాని తీసుకుని ఆమె కడుపు కోసేసుకుంది అనుకోండి, ఎంత ప్రమాదం ఒకసారి ఆలోచన చేయండి. కానీ కొంతసేపు ఓర్చుకొని ఆమె ప్రసవించింది అనుకోండి, ప్రసవించిన తర్వాత బాబునో పాపనో కంటుంది కనుక ఆ బిడ్డను చూసినప్పుడు ఆ తల్లికి ఎంత ఆనందం ఉంటుంది చెప్పండి. అప్పుడు వరకు కేకలేసింది, అరిచింది, వేదన చెందింది, నేను తట్టుకోలేకపోతున్నాను అని ఎంత వేదన చెందిందో ఆ వేదన అంతా కూడా కుమారునో కుమార్తెను చూడగానే ఏమైపోతే చెప్పండి, అవన్నీ మర్చిపోతుంది.
ఆ భారం కానీ నొప్పులు కానీ గుర్తుకొస్తాయా? లేదు కదా. పుట్టిన వారిని చూసినప్పుడు దుఃఖంలో ఆనందము సంతోషం మాత్రమే కలుగుతుంది తప్ప ఆ దుఃఖం ఇంకా గుర్తుకు రాదు. అలాగనే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా కొంతకాలం ఓర్చుకోనండి. తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. ఇక మన జీవితంలో అనుభవించిన సమస్య, కన్నీరు, శ్రమలు కనుమరుగైపోయే రోజు రాబోతుంది. ప్రియ దేవుని బిడ్డ, దిగులు చెందకు, కలవరపడకు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఏ పరిస్థితులు నీకు అడ్డుగా వచ్చినా ధైర్యంగా నిలబడు. యెహోషువతో దేవుడు అదే చెప్తాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనంలో, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా, నీవు నడిచే ప్రతి స్థలములో, నీ వెళుతున్న ప్రతి మార్గములో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడు. నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు, జడియవద్దు, భయపడవద్దు. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు నీ జీవితంలో. నమ్ము, నమ్మితే దేవుని కార్యాలు చూస్తావు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నీవెప్పుడైతే నా ప్రభు నాతో ఉన్నాడని ధైర్యంగా నిలబడతావు, అటువంటి విశ్వాసం కలిగి ఉంటే దేవుడు నీకు నిరీక్షణ కలుగ చేస్తాడు. రాబోతున్న కాలము సంతోషం, ఆనందం జీవితం ప్రభు నీకు కలుగ చేస్తాడు. ధైర్యంగా ఉందాం, దేని మీద ఆధారపడదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబం దీవించి కాపాడి ఆశీర్వదించి ధైర్యంగా జీవించే కృప ప్రభు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.